టు గౌరెల్లిలో తార కలెక్షన్స్ ఘనంగా ప్రారంభించారు అబ్దుల్లాపూర్ మెడ్ గౌరెల్లి చౌరస్తా తారకరామ నగర్ కాలనీలో నిర్వాహకులు శివ రాజేష్లు నూతనంగా ఏర్పాటు చేసిన తార కలెక్షన్స్ ను సోమవారం ఘనంగా ప్రారంభించారు ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ ప్రత్యేమైన కలెక్షన్స్తో తార కలెక్షన్స్ ను గౌరెల్లిలో ఏర్పాటు చేయడం సంతోషంగా ఉందన్నారు నాణ్యమైన వస్త్రాలను సరసమైన ధరలకి కస్టమర్స్కి అందించి వారి మన్ననలు పొందుతామని తెలిపారు తమ వద్ద కంచి ఉప్పాడ ధర్మవరం బెనారస్ ధర్మవరం పట్టు ఫ్యాన్సీ ఇక్కత్ సారీస్ తక్కువ ధరలకే లభిస్తాయని తెలిపారు ఫ్యాన్సీ సారీస్పై పది శాతం పట్టు సారీస్పై పదిహేను శాతం ప్రారంభోత్సవ ఆఫర్గా అందిస్తున్నామని పరిసర ప్రాంత ప్రజలు ఈ అవకాశాన్ని వినియోగించుకోగలరని కోరారు ఈ కార్యక్రమంలో కుటుంబ సభ్యులు శ్రేయోభిలాషులు బంధుమిత్రులు గౌరేవి ప్రజలు తదితరులు పాల్గొన్నారు ఈరోజు మేము న్యూ న్యూ లాంచ్ చేసామండి తారా కలెక్షన్ అని చెప్పి షాప్ కొత్త షాప్ ఓపెన్ చేసామండి ఇక్కడ అన్ని రకాల శారీస్ దొరుకుతాయి అన్ని అవైలబుల్లో ఉన్నాయి మంచి ధర్మవరం ఇక్కతు పట్టుచేరు అని చాలా ఉన్నాయి మంచి బెస్ట్ ప్రైజులను ఇస్తున్నామండి ఇది ఇక్కడ చుట్టుముట్టు ఉన్న గ్రామాలకు అందరికీ సద్వినియోగం చేసుకోవాలని చెప్పి మేము కోరుకుంటున్నామండి అందుకని ఇప్పుడైతే ఇంతతో ఇదైతే చెప్తాను మేము మంచిగా ఉన్నాయి లేవా అని ఒకసారి మీరు విజిట్ చేసి చూడండి చూసిన తర్వాత మీరే తెలుస్తుంది మళ్ళీ మళ్ళీ రావాల్సి వస్తుంది అంత మంచిగా ఉంటాయి వచ్చి చూడండి మేము షాపింగ్ దగ్గరికి వెళ్ళి మరీ తీసుకొచ్చి అమ్ముతున్నాము మేము ఎవరో తెచ్చేసినాయి మేము అమ్మట్లేదు ఒకసారి మీరు విజిట్ అయ్యి చూడండి పెళ్ళి షాపింగ్ మొత్తం ఆ పెళ్ళికి సంబంధించిన షాపింగ్ అంతా దొరుకుతుంది కాకపోతే ఇప్పుడు వాళ్ళు వాళ్ళకి ఇంకా ఇంకా కాస్ట్లీ ఐటెం కావాలనుకుంటే మాకు వన్ టూ డే బిఫోర్ వచ్చి కలెక్ట్ చేసుకోవాలి అప్పుడు మేము అందియగలుగుతాం ఎట్లా ఉంటాయి కంచు ఇక్క ధర్మవరం బనారస్ పోచంపల్లి అండ్ చాలా అన్ని ఫ్రాన్స్ ఈజీ కూడా ఉన్నాయి చాలా ట్రెండ్ ఏదైతే ఉన్నాయి మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి ఇప్పుడు అవన్నీ చూసుకోవడానికి మీకు కావాలి సార్ విజిట్ అయితే కదా మీకు తెలిసేది పెట్టింది మేము నిన్న మొన్న కాకపోతే మేము చాలా రోజులనే నడపాలని చెప్పి తీసుకొచ్చాము మాకు షాప్ ఓపెన్ చేయడానికి ఇంత టైం పట్టింది లాంగ్ టైం లాంగ్ టైం తీసుకోవచ్చు వచ్చింది కావాలంటే మీరు కూడా చూడ ఎక్స్ట్రా ఎక్స్ట్రాగ్రామ్లో కూడా మాది ఉన్న మా పేజీ ఫాలో అవుతారు ఆ ఫాలోని బట్టి కూడా మీరు చూడవచ్చు ఒకసారి లొకేషన్ చెప్పండి గౌరీ లెక్స్ రోడ్ తారంగ నగర్ కాలనీ గౌరీ లెక్స్ రోడ్ మండల అబ్దులాపూర్ మెట్ ఆర్ఆర్ డిస్ట్రిక్ట్ థ్యాంక్ యూ